హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనకు ఆంధ్రప్రదేశ్లో ఉండే మహిళల కోసం ఒక స్కీమ్ గురించి తెలుసుకుందాం. సూపర్ 6లో భాగంగా మెయిన్ పథకం అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మహిళలనే టార్గెట్ చేసి ఈ పథకం అయితే ఉండబోతుంది. అది కూడా ప్రతి నెల డబ్బులు వచ్చే పథకం అండి. ఈ స్కీమ్ ఏంటి, పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో చాలా క్లియర్గా అయితే చెప్పడం అయితే జరిగింది. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అన్నీ మిస్ కాకుండా చూడవచ్చండి. అలాగే వీడియోని కూడా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది చాలామందికి చేరుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ నెల 12వ తేదీన చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారండి. ఇది అందరికీ తెలిసిందే. అయితే ముందుగా సూపర్ 6లో భాగంగా ఏ పథకం అమలు చేస్తారు అని సస్పెన్స్గా మారింది. మొదట ఫైల్ సంతకం అనేది ఆల్రెడీ డిసైడ్ అయిందని మనందరికీ తెలిసిందే. అయితే ముఖ్యంగా మహిళలకు ప్రతి నెల 1500 రూపాయలు అనేది ఇస్తున్నారు. అది ఏ విధంగా ఇస్తారు, దీనికి ఏమైనా రూల్స్ మరియు కండిషన్స్ అనేవి ఉంటాయా అని చాలామంది కూడా చాలా ఆశతో ఎదురుచూస్తున్నారండి. అయితే ఎటువంటి అర్హత లేకుండా ఏ స్కీమ్ కూడా ఉండదు. ఖచ్చితంగా రూల్స్ అండ్ కండిషన్స్ అనేవి కన్ఫామ్గా ఉంటాయి. అవేంటనే విషయానికి వస్తే కనుక ప్రతి ఒక్క మహిళకి ఆడబిడ్డ నిధి పథకం కింద 18 సంవత్సరాలు అయితే నిండి ఉండాలి. నెలకు 1500 రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంట్లో ఇద్దరు మహిళలు ఉంటే ఇద్దరికి కూడా ఇస్తారండి అని చంద్రబాబు నాయుడు గారు అయితే ఎలక్షన్స్ ముందు చెప్పడం అయితే జరిగింది. అయితే మీకు కావలసినటువంటి పూర్తి వివరాలు అనేవి ఇప్పుడు తెలుసుకుందాం. మీ ఇంట్లో ఇద్దరు మహిళలు ఉన్నారనుకోండి, ఇద్దరికి 18 సంవత్సరాలు నిండి ఉండాలి. అలాగే వారు ప్రతి నెల ఏమైనా డబ్బు ఆర్జిస్తున్నారా, ఆ ఆర్జించిన డబ్బు ఎంత ఉండబోతుంది, ఇలాంటి డీటెయిల్స్ కూడా స్కీమ్లో భాగంగా పొందుపరుస్తున్నారు. ఎందుకంటే వైఎస్ఆర్ ప్రభుత్వం ఇవే చేయడం జరిగింది, జగనన్న ప్రభుత్వం. అయితే ముఖ్యంగా చూస్తే ప్రతి నెలకు మనకు 1500 రూపాయలు రావాలంటే ఆ మహిళకి 18 సంవత్సరాలు నిండి ఉండాలి. అలాగే వారు గవర్నమెంట్ ఎంప్లాయీ అయి ఉండకూడదు. అంతేకాకుండా మీ ఇంట్లో 4 వీలర్ అనగా కారు ఇలాంటివన్నమాట. ఇలా 4 వీలర్ వెహికల్ కానీ ఉంటే వాళ్ళకి కన్ఫామ్గా ఈ స్కీమ్ అనేది అనర్హులు, అనగా స్కీమ్ అనేది చెల్లుబాటు పడదు. నెక్స్ట్ వచ్చేసి ప్రతి నెల 300 యూనిట్లు కరెంట్ అనేది వాడకూడదు. ఇలాంటి రూల్స్ అనేవి పెట్టింది ప్రభుత్వం.
అయితే ముఖ్యంగా చూస్తే 1500 రూపాయలు రావాలంటే మాత్రం ప్రతి ఒక్కరికి ఈ అర్హతలు ఉండాల్సిందే. అయితే ప్రమాణ స్వీకారం తర్వాత దీని గురించి మరిన్ని డీటెయిల్స్ అనేవి తెలియజేస్తూ ఉంటారండి. సో ఇలాంటి పథకాల గురించి క్లియర్గా మన ఛానల్ వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. ఇలాంటి ముఖ్యమైన సమాచారం గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ అనేది మీ మొబైల్కే వస్తుంది. ఓకే అండి, thank you.